ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ముప్పై ఐదవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. మనం భజగోవిందం ప్రారంభంలోనే ఒక సంస్కృత పండితుడు దృక్కుంకరణే దృక్కుంకరణే అంటూ జపిస్తున్నందువల్ల జగద్గురు ఆది శంకరాచార్యులు దయతో ఇంత సంస్కృత పాండిత్యం నీకు వచ్చినా కూడా, ఇంత వయసులో కూడా నువ్వు ఈ విధంగా దాన్నే వదిలివేస్తున్నావు, నీ జన్మ వృధా చేసుకుంటున్నావు, మరలా మరలా ఈ జన్మ రాదు, ఈ జన్మ వచ్చింది ఒకే ఒక్కసారి, అందువల్ల సామాన్య వ్యక్తులు లాగా నువ్వు కూడా జీవిస్తున్నావని ఒక చురక వేస్తూ చెప్పాడు. అందువల్ల అది మొట్టమొదటిలో మనం చెప్పుకున్నాం. అది ఆయన కోసం చెప్పలే, ఇది మన కోసం చెప్పాడు. ఇది ప్రతి విషయం కూడా మనకు సంబంధించింది, వంక మాత్రం ఆయన మీద పెట్టాడు. అందువల్ల దాన్ని మనం చెప్పుకుంటూ అనసల భూమిని సాగు చేసినట్లు ఏ విధంగా బంజరు భూమిలో విత్తనం వేస్తే అది మొలవదు కాబట్టి దాన్ని సాగు చేయాలి. ముందుగా నీటితో తడిపి కొంచెం మెత్తబడిన తర్వాత దాన్ని నాగలతో దున్ని, ఆ తర్వాత దాంట్లో రాయి రప్ప ఏమంటే వేరు ఏరేసి దాంట్లో గొర్రె గుంటక ఇట్లా రకరకాలైన పనిముట్లతో దాన్ని శుద్ధి చేసి అప్పుడు మరలా నీరు పెట్టి దానిలో విత్తనం ఇస్తే అది ఎంతో అద్భుతంగా ఒక మొలక వచ్చి దాన్ని పెద్ద వృక్షం అవుతుంది. అంతే తప్ప బంజరు భూమిలో విత్తనం వేస్తే దాంట్లో నీరు పోసినా కూడా అది బయటికి రాదు. అందువలనే మనం దాని గురించి ఒక ముప్పై రోజులు సుమారుగా ఉపోద్ఘాతం చెప్పుకున్నాం. సాధనా పంచకం గతంలో నేను చెప్పాను. అది పంచకం అంటే ఐదు.
దాని గురించి మనం చెప్పుకున్నాం. అలానే మనీషా పంచకం, మనీషా పంచకం కూడా ఒక ఐదే శ్లోకాలు. అది కూడా ఇంతే. చండాలుడు వేషంలో వచ్చినటువంటి ఆ సాక్షాత్ పరమేశ్వరుడు ఆ రూపంలో వచ్చాడు అనుకుంటాం మనం. జగద్గురు ఆదిశంకరాచార్యులు స్నానం చేసి అలా వస్తూ ఉన్నప్పుడు ఆ చండాలుడు కళ్ళు తాగుతూ పుర్రెలు మెడలో వేసుకొని కుక్కల్ని వెంట పెట్టుకొని సారా దాగి ఉన్నాడు కాబట్టి మత్తుతో ఎదురు వచ్చినప్పుడు ఆ యొక్క శిష్యులు తొలుగు తొలుగు అంటారు. అప్పుడు ఆయన ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని విశ్లేషించి మాట్లాడతాడు. దేన్ని తొలగమంటావు? ఈ సృష్టి అంతా కూడా పరమేశ్వర స్వరూపం నువ్వే చెప్తున్నావు కదా. దేహాన్ని తొలగమంటావా, మనసును తొలగమంటావా, బుద్ధిని తొలగమంటావా, లేకపోతే ఏ దేన్ని తొలగమంటావా? పంచ జ్ఞానేంద్రియాలనే పంచ కర్మేంద్రియాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి విశ్లేషిస్తూ అసలు దేన్ని తొలగమంటావు? తొలగటానికి అధికారం, తొలగటానికి ఆధారం ఎక్కడుంది? అంతా నిండి నివీడుకుతుంది నువ్వే కదా అని నువ్వు చెప్పినటువంటి వాడివి. తొలుగు తొలుగు అంటున్నావు, గచ్చది గచ్చది గచ్చ గచ్చ అంటున్నావు, గచ్చ అంటే తొలుగు తొలుగు అంటున్నావు. ఈ తొలుగనే పదం ఏంటి అసలు అని ఒక ఉపోద్ఘాతం చెప్తాడు. చాలా అద్భుతమైన గ్రంథం అది. చిన్న చిన్న గ్రంథాలే. అలానే వ్యవహార పంచకం కూడా ఉంది. దీనిలో ఐదే శ్లోకాలు ఉంటాయి. పంచకం అంటే ఐదు. ఇవన్నీ ఎందుకు చెప్పారు? బ్రహ్మసత్యం జగన్మిథ్య, దీని యొక్క సారాంశం మొత్తం కూడా ఇదే. బ్రహ్మ సత్యం జగన్మిథ్య. బ్రహ్మ అంటే ఏ చైతన్యం ఉన్నదో అది సృష్టికి ఆధారమైన చైతన్యం. అది సత్యం అంటే త్రికాలాబాధితం రోజు చెప్పుకుంటున్నాం, మూడు కాలాల్లో కూడా ఎప్పుడూ ఉంటుంది. జగన్ మిథ్య, జగత్ అంటే కనిపించేదంతా కూడా మిథ్య అంటే లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు కనపడుతుంది. జగత్ జా అంటే పుట్టేది, గత్ అంటే నశించేది. జగత్ జా అంటే పుట్టింది కాబట్టి ఇప్పుడు లేదు, ఒకప్పుడు ఒకప్పుడు పుట్టింది మళ్ళీ ఇప్పుడు కనుమరుగైపోతుంది. ఈ సృష్టిలో అన్నీ అంతే. ఏదైనా సరే ఏ సృష్టిలో ప్రతి ఒక్క పదార్థం ఏదున్నా కూడా అది మాత్రం కొంతకాలం మాత్రమే ఉంటుంది. కానీ ఉన్నట్లు మనకి అపోహ కలిగిస్తుంది, ఇది యథార్థం అని చెప్తుంది. కానీ యథార్థమా? అన్నీ నశించిపోతున్నాయి కదా, ఏది యథార్థం చెప్పు, ఒక్కసారి ఆలోచించేయి. ఇది జగన్ మిథ్య. అందువల్ల దాన్ని చెప్పే ఇది మొత్తం ఒకటే. ఇవాళ నా ఇల్లు అంటున్నావు, ఇల్లు ఉంటుందా? ఇల్లు ఉంటుంది, కానీ నువ్వు ఉంటావా? నా భార్య అంటున్నావు, మరి ఆమె ఉంటుందా? నువ్వు ఉంటావా? నా పిల్లలు అంటున్నావు, నా డబ్బు అంటున్నావు, అన్నీ నీ గురించే చెప్పు. ఎవరికి వాళ్ళే నేను అనుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది. నేనే అంటే మళ్ళీ వేరైపోతాం. ఇది నా నేను నా గురించే, ఈ భజగోవిందం మొత్తం కూడా నా గురించి చెప్తున్నప్పుడే నీకు అర్థమవుతుంది, లేదా అర్థం కాదు.
అందువల్ల ఇవన్నీ కూడా మరి వైరాగ్యం వచ్చినప్పుడే ఇది వస్తుందని చెప్తున్నారు కదా మీరు. అంటే ఇల్లు, వాకిళ్ళు, భార్య, పిల్లలు, బంధువులు అందరినీ వదిలేసి ఎక్కడ హిమాలయాలకి వెళ్ళాలా అని నీకు ప్రశ్న వస్తుంది. అది చాలా తప్పు. సాధించాలంటే ఎక్కడికో వెళ్ళక్కర్లా, నువ్వు అక్కడికి వెళ్ళినా మళ్ళీ ఈ ఆలోచనలు వస్తాయి. ఎంత నువ్వు వీటి మీద విరక్తి కలిగి ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళినా కూడా ఇదే ఆలోచన, నేను అంత డబ్బు సంపాదించి పెట్టానే, అదంతా ఏమైపోయిందో, నాశనం చేశారో లేదో, పిల్లలు మా మాట వింటున్నారో లేదో, లేదా బాకీలు ఇచ్చాను బాకీ వాళ్ళు ఇచ్చి ఇబ్బంది పడతారేమో, అసలే ఒక్క ఆలోచన కాదు, అనేక రకాల ఆలోచనలు వస్తాయి. అందువల్ల నువ్వు అలా వెళ్ళాల్సిన పని లేదు. మరి ఏం చేయాలి? ఇంటిలోనే ఉండాలి, ఇక్కడే ఉండి దాన్ని సాధించాలి. అన్నింటిలో అనుభవించు, ఎవరు కాదలా నేను. నీకు స్పష్టంగా నీకు అన్నీ అర్థమవుతుంది. నువ్వు చూసే సాక్ష సాక్షిగా ఉండి అనుభవించినప్పుడు నీకు అది అంటదు. భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ నావి అనుకుంటున్నావు. ఇది వదిలేసి ఇది నాది కాదు, ఇది ఇచ్చింది ఎవరో, ఈ దేహం ఇచ్చింది కూడా నాది కాదు, దేహమే నేను కాదు, దేహాన్ని ఎవరో ఇచ్చారు, ఆ ఇచ్చిన వాడి సొమ్ము అంతా కూడా మొత్తం నేను అనుభవించడానికి వచ్చింది ఇది. ఎప్పుడైతే నీకు అర్థమైందో, అంటే దీనికి ఆధారమైన శక్తి ఒకటి ఉన్నది, అతను నడిపిస్తున్నాడు ఇది, కేవలం నేను నాటకంలో ఒక పాత్రనే. ఎప్పుడైతే నీకు అర్థమైందో నీకేం అంటదు. అనుభవించు, భార్యతో సుఖంగా ఉండు, బిడ్డలతో సుఖంగా ఉండు, డబ్బుతో ఆనందంగా అనుభవించు, అన్ని సుఖాలు అనుభవించు. కానీ ఒకనాటికి ఇవన్నీ కూడా అశాశ్వతం, ఇవన్నీ కను కనుమరుగైపోతాయి. ఎప్పుడైతే నీకు అర్థమైందో దానికి అంటావు. మరి మహర్షుల మహర్షులంతా కూడా అదే భావంలో, అదే కూడా సంసారం ఉన్నాయి వాళ్ళకి కూడా. భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, బంధువులు అందరూ ఉన్నారు. కానీ ఏనాడు దాంతో సంబంధం పెట్టుకోవాలా, ఇవి నావి కాదు అలా పెట్టుకున్నవాడే మూఢుడు. అంటే ఆ వృద్ధుడి గురించే మనం చెప్పుకుంటున్నాం. సంస్కృత పాఠాలు వల్లివేయటం కాదు, నీ జీవన గమ్యాన్ని మార్చుకోవాలి. రాకరాక వచ్చిన మానవ జన్మ ఇది, మానవ జన్మ వృధా చేసుకుంటున్నావని ఆయన తిట్టుగా చెప్పినా కూడా దాంట్లో సత్యం ఉన్నది. ఈ రోజుల్లో మనం కూడా అదే విధంగా ప్రవర్తిస్తున్నాం కదా. వారు మంచి మాట చెప్ ఇంతనా చెప్తున్నారయ్యా, వినవయ్యా బాబు, ఇప్పుడే నీ గమ్యాన్ని మార్చుకో.
నువ్వు ఎందుకు వచ్చావో తెలుసుకో. అశాశ్వతమైన పట్టుకుంటున్నావు, పట్టుకోబాక. అదేవాడిని నేను గుళ్ళోకి వెళ్తున్నాను సార్, నేను పూజ చేస్తున్నాను, జపం చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, అర్చన చేస్తున్నాను, భగవంతుడికి ఇది ఇచ్చాను అది ఇచ్చాను అని చెప్పుకుంటున్నావు తప్ప ఒకసారి వాళ్ళు వెనక్కి తిరిగి ఆలోచించేయి. అవన్నీ నావే అని ఇవ్వటానికి నాకేం సంబంధం? లోపల ఆ చైతన్యం ఏది ఉన్నదో అది ఉండబట్టే ఈ పూజ చేసినా, జపం చేసినా, ధ్యానం చేసినా, సాధన చేసినా, సత్సంగం చేసినా, ఏం చేసినా కూడా అది ఉండబట్టే కదా. అదే లేకుండా పోయింది, నువ్వెక్కడుంటావు? నేను ఇచ్చాను డబ్బు అంటున్నావు, బంగారు కిరీటం పెట్టాను అంటున్నావు, నువ్వు నీదా? నీది కాదు కదా. నువ్వేం తెచ్చావా? నువ్వు సంపాదించావా? మా నేను సంపాదించానండి. ఏం పెట్టి సంపాదించావు నువ్వు? నీకన్నా ఎక్కువ సంపాదించేవాళ్ళు చాలామంది ఉన్నారు, కోట్లు కోట్లు లాస్ అయిపోతున్నారు వాళ్ళు. ఎందుకని? అది భగవంతుని యొక్క సంకల్పం. నీ ప్రారంధంలో నీకు రావాల్సింది వచ్చింది, వచ్చిందని హాయిగా అనుభవించు. నువ్వు మంచి పనులు చేస్తూ జీవితాన్ని చేతార్థం చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడే నీ జీవితం సాఫీగా జరుగుతుంది. దేనికోసం వచ్చావో అది తెలుసుకునే ప్రయత్నం చేస్తావని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.